తిరుపతి జిల్లా కోట గ్రామంలోని గ్రామదేవత కోటమ్మ అమ్మవారి ఆలయంలో నెల్లూరు జిల్లా కోవూరు ఎమ్మెల్యే మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి మనవరాలకు పుట్టింట్రుకల కార్యక్రమంలో పాల్గొని మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోటమ్మ అమ్మవారి ఆలయంలో చిన్నపిల్లలకు పుట్టివెంట్రుకలు ఇచ్చి మొక్కులు తీర్చుకోవడం ఆనవాయితీగా వస్తుందన్నారు. అమ్మవారి ఆలయ ప్రాంగణంలో తమ తండ్రి దివంగత మాజీ మంత్రి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా టైల్స్ వేయించడం జరిగిందని ప్రసన్నకుమార్ రెడ్డి చెప్పారు. ఈ కార్యక్రమంలో కోటమ్మ ఆలయ చైర్మన్ నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, కోట, వాకాడు, చిట్టమూరు, చిల్లకూరు, గూడూరు తదితర మండలాల నుంచి నల్లపరెడ్డి కుటుంబీకులు, వారి అభిమానులు పాల్గొన్నారు.
కుటుంబాలలో మొట్టమొదటి నుంచి కూడా అనాదిగా చిన్న బిడ్డలందరికీ కూడా కోటమ్మ తల్లి ఆవరణలో సుబ్రహ్మణ్య స్వామికి తలనీలాలు ఇచ్చేది మొదటి నుంచి కూడా ఆచారం. ఏ ఇంటిలో చిన్న బిడ్డలు పుట్టినా కూడా అమ్మవారిని దర్శించుకుని ఇక్కడ తలనీలాలు ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా నా కుమారుడు నల్లపరెడ్డి రజత్ కుమార్ రెడ్డి, పూజారెడ్డి కూతురు, నా మనవరాలు, మా కోటమ్మ తల్లి మనవరాలు ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అమ్మవారి ఆశీస్సులు, సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు ఆ చిన్న బిడ్డకు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ నెల ఇరవయ్యవ తేదీ శనివారం కొడవలూరు మండలం రాజుపాళెంలో మన జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించాలని కోరుతూ నలభై మంది వేద పండితులతో శ్రీ నారికేళ సహిత రసలింగేశ్వర పాదరసం మహారుద్రాభిషేకం చేపట్టాను. ఈ పూజలో లక్షా నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టిస్తున్నాం. లక్ష రుద్రాక్షలు, లక్ష బిల్వార్చన, లక్ష కుంకుమార్చనతో పాటు సుదర్శన యాగం కూడా చేయబోతా ఉన్నాం. మా కుటుంబ అభిమానులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, మా విలేకరులు అందరూ కూడా వచ్చి ఆ పూజా కార్యక్రమంలో పాల్గొనాలని ఆహ్వానిస్తా ఉన్నాను. ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మేనిఫెస్టోలో పెట్టినవి కానివ్వండి, పాదయాత్రలో చెప్పినవి కానివ్వండి, ఆ రెండిటిలో పెట్టకున్నా కూడా అనేక కార్యక్రమాలు ఈ నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల్లో చేయడం జరిగింది. మూడు నెలల్లో ఎలక్షన్స్కి పోబోతా ఉన్నాం. ప్రజలెవరూ కూడా మాకు పథకాలు ఇవ్వండి, ఈ పథకాలకి పలానా పేర్లు పెట్టండి అని జగన్మోహన్ రెడ్డి గారిని అడగలేదు. జగన్మోహన్ రెడ్డి గారే పాదయాత్రలో పేద ప్రజల కష్టాలు చూసి సంక్షేమ పథకాలకు పెద్ద ఎత్తున శ్రీకారం చుట్టి రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు సంక్షేమ పథకాలకు పార్టీలు చూడకుండా, కులాలు చూడకుండా, మతాలు చూడకుండా, వర్గాలు చూడకుండా, రాజకీయాలే చేయకుండా అన్ని పార్టీలు కూడా లబ్ధి పొందారు. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. అవే మా గెలుపుకు శ్రీరామ రక్ష. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా, ఎంతమంది ఏకమైనా, సింహం కడుపులో సింహం పుట్టింది, సింహం సింగల్గానే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారిని ఎవ్వరూ ఏమీ చేయలేరు. ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా ముక్త కంఠంతో ఈ రాష్ట్రానికి మరలా జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నుకోవాలని చెప్పేసి అందరూ ఎదురు చూస్తున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు ఎంత నీచానికి దిగజారిపోయినాడంటే ఐదు వందల కోట్లు పవన్ కళ్యాణ్కి ఇచ్చి అలయన్స్లో ముందుకు వస్తా ఉన్నారు. ఒక ప్రక్క బీజేపీ వాళ్ళతో మంత్రాలు జరుపుతున్నాడు, ఒక పక్క కాంగ్రెస్ వాళ్ళతో మంత్రాలు జరుపుతున్నాడు. అందరూ ఏకమై జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంట. మీ తరమైతుందా? పేద ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉన్నారు. బలిసిన వాళ్ళందరూ చంద్రబాబు వైపు ఉన్నారు. వాళ్ళు ఎవ్వరు కూడా మా జగన్మోహన్ రెడ్డి గారి వెంట్రుక కూడా పెరకలేరు. ఎందుకంటే ఈరోజు ఎస్సీస్ కానీ, ఎస్టీస్ కానీ, ముస్లిమ్స్ కానీ, బీసీస్ కానీ, మధ్యతరగతి కుటుంబాలు కానీ అందరూ కూడా, ఆ పైన ఉన్న కుటుంబాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అయితేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, అన్ని విధాలా మమ్మల్ని ఆదుకున్నాడని చెప్పేసి అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించేదానికి సిద్ధంగా ఉన్నారు. ఎవరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా ప్రజల ఆశీర్వాదం ముందు అవి పనికిరావు. ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నారంటే ఉమ్మడి రాష్ట్రంలో తొమ్మిది సంవత్సరాలు చంద్రబాబు ముఖ్యమంత్రిగా చేశాడు. కొత్త రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేస్తే పేద ప్రజలను పట్టించుకోలేదు, సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టలేదు. ఆ ఘనత మా జగన్మోహన్ రెడ్డి గారిది. ప్రజలు అడగకపోయినా అవినీతికి ఆస్కారం లేకుండా విజయవాడ నుంచి నేరుగా బటన్ నొక్కి అన్ని వర్గాల వారికి నేరుగా డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్స్లో వేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. మా గెలుపుకు అవే శ్రీరామ రక్ష. ఏ క్షణంలో ఎన్నికలు వచ్చినా ప్రజలందరూ కూడా మరలా జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఈ చంద్రబాబులు, ఆయన దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్, మిగతా పార్టీలు ఏవి కూడా అన్నీ ఏకమైనా కూడా మా జగన్మోహన్ రెడ్డి గారి వెంట్రుక కూడా పీకలేరు.